హలో ఫ్రెండ్స్, ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు సహజారెడ్డి, 24 సంవత్సరాలు ఉంటుంది. అయితే ఈమె 2021లో ఎంఎస్ చదువుదామని అమెరికా పోయింది ఫ్రెండ్స్. న్యూయార్క్లోని అల్బానీ ప్రాంతంలో చదువుతూ ఉంది. అయితే డిసెంబర్ 5వ తారీఖు రాత్రి ఆమె ఉంటున్నటువంటి అపార్ట్మెంట్లో నిద్రిస్తుండగా పక్కనున్నటువంటి బిల్డింగ్ల మంటలు అంటుకొని అవి ఈమె ఉంటున్నటువంటి బిల్డింగ్ మీదకి వచ్చి ఆ మంటలు, అంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఈమెను చుట్టుముట్టేసినాయి ఆ మంటలు. అయితే చాలా తీవ్ర గాయాలతోటి ఆమె బయటపడ్డది. కానీ ఆసుపత్రికి తీసుకుపోయిన తర్వాత ఆ గాయాలు ఆమెని మృత్యుకు దారితీసినాయి ఫ్రెండ్స్. మొత్తం మీద అయితే 24 ఏళ్ళకే ఆ అమ్మాయి అనేది తన ప్రాణాలు విడిచిపోయింది. ఉన్నతమైన చదువులు చదివి ఎంతో బంగారు భవిష్యత్తుతో నా బిడ్డ బతుకుతుందని ఆశించి పంపినటువంటి ఆ తల్లిదండ్రులకి కంటి శోకం మిగిలిపోయింది ఫ్రెండ్స్. చాలా బాధాకరం ఇది. వీళ్ళది స్వస్థలం జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ పరిధిలో ఉంది. కొన్ని రోజుల క్రితమే వీళ్ళు ఘట్కేసర్ పరిధిలోని శ్రీనివాసనగర్ కాలనీలో ఉంటా ఉన్నారు. వాళ్ళ నాన్న సాఫ్ట్వేర్ ఉద్యోగి, వాళ్ళ అమ్మ గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇద్దరు కూతుర్లు అయితే ఈమె పెద్ద కూతురు, చిన్న కూతురు ఇంటర్ అయిపోయిన తర్వాత ఇక్కడనే కోచింగ్ తీసుకుంటా ఉంది హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం. కానీ ఇలా అంటే 4 సంవత్సరాల క్రితం వెళ్ళినటువంటి ఆమె సహజారెడ్డి ప్రతిరోజు తల్లిదండ్రులతో వీడియో కాల్లో మాట్లాడేదట. ఇప్పుడు అసలు ఆమె మాట, చూపు, రూపం ఏది కూడా వారికి అందే పరిస్థితి లేదు. అమెరికాకు పోయి అటు నుంచి అటే ఆమె పైలోకాలకి వెళ్ళిపోయింది. ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం, చాలా బాధాకరమైన విషయం ఇది. ఇట్లా చాలామంది యూత్ అమెరికాకి వెళ్ళి వివిధ కారణాలతోటి చనిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. చాలా బాధాకరమైన విషయం ఇది. మరి వాళ్ళ తల్లిదండ్రులకి సానుభూతి తెలుపుతూ వారు ధైర్యంగా ఉండాలి, మానసికంగా దృఢంగా ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.